హైదరాబాద్ రామాంతపూర్ విద్యుదఘాతం ఘటనకు అందరం బాధ్యులమేనని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నగేష్ భీమపాక అన్నారు. శోభాయాత్రలో చనిపోయిన వ్యక్తి కుమారుడు తన పుట్టినరోజు కేక్ కట్ చేయాల్సిన చేతులతో తండ్రికి తలకొరివి పెట్టాల్సి రావడం బాధాకరమని వ్యాఖ్యానించారు. రామాంతపూర్ ఘటన దృష్ట్యా ఒకరిపై ఒకరు నిందలు మోపుకోకుండా చూడాలన్న జడ్జి భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
హైదరాబాద్ రామంతపూర్లో కృష్ణాష్టమి శోభాయాత్రలో చనిపోయిన వ్యక్తికి అభంశుభం తెలియని అతని కుమారుడు తలకొరివి పెట్టడం తీవ్రంగా కలిచివేసిందని జస్టిస్ నగేష్ భీమపాక ఉద్వేగభరిత వ్యాఖ్యలు చేశారు. జన్మదినం రోజు కేక్ కట్ చేయాల్సిన చేతులతో తండ్రికి తలకొరివి పెట్టాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యుత్ వైర్లు తెగిపడిన ఘటనపై ఎవరికి వారు చేతులు దులిపేసుకుంటే ఎలా అని, ప్రజల ప్రాణాలకు బాధ్యులెవరని ప్రశ్నించారు. ఈ ఘటనకు అంతా బాధ్యులమేనని సభ్య సమాజం తలదించుకోవాలని జస్టిస్ నగేష్ భీమపాక అన్నారు. విద్యుత్ స్తంభాలకు ఉన్న కేబుళ్లని విద్యుత్ సిబ్బంది తొలగించడాన్ని సవాల్ చేస్తూ భారతీ ఎయిర్టెల్ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు విచారణ చేపట్టింది. కేబుళ్లు తొలగించడం వల్ల ఇంటర్నెట్కి తీవ్ర అసౌకర్యం ఏర్పడుతోందని, అత్యవసర విభాగాలకు చెందిన వాళ్లకి ఇంటర్నెట్ సేవలు నిలిచిపోయాయని ఎయిర్టెల్ తరపు న్యాయవాది హైకోర్టుకు తెలిపారు. స్పందించిన కేంద్రం లేఖ రాసిందన్నారు. 1,15,000 విద్యుత్ స్తంభాలకు అనుమతి ఉందని ఎయిర్టెల్ చెబుతోందని, ఏ ప్రాంతాల్లో స్తంభాలు ఉపయోగించుకుంటున్నారో చెప్పాలని టీజీఎస్పీడీసీఎల్ తరపు న్యాయవాది శ్రీధర్ రెడ్డి వాదించారు. నిబంధనల ప్రకారం కేబుల్ కిందికి పడొద్దన్న ఆయన వైర్లు తొలగిస్తామని టీజీఎస్పీడీసీఎల్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. తీగల బరువు వల్ల విద్యుత్ స్తంభాలు పక్కకి ఒరిగిపోతున్నాయని పిటిషనర్ తరపు న్యాయవాది చెప్పగా న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. మామూళ్ల డబ్బుతో కొందరు ఉద్యోగుల జేబులు బరువెక్కుతున్నాయని వ్యాఖ్యానించారు. స్తంభాలపై అన్ని వైర్లు నల్లగా ఉన్నందున గుర్తుపట్టలేదని పిటిషనర్ తరపు న్యాయవాది వాదించగా, కరెన్సీ నోట్లపై ఉన్న గాంధీని బాగానే గుర్తుపడతారని చురకలంటించారు. చలనరహితంగా ఉన్న చట్టాలతో ప్రజల ప్రాణాలు ఎలా కాపాడగలమని జస్టిస్ నగేష్ భీమపాక అన్నారు. చట్టాలు కఠినంగా ఉంటే అమలు చేయలేమని, సులభంగా ఉంటే ప్రజలు ఆచరించరన్నారు. ఒకరికొకరు నిందించుకోకుండా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని వాద ప్రతివాదులకు న్యాయమూర్తి సూచించారు. అనుమతి ఉన్న కేబుల్స్ తప్ప మిగతా వాటిని తొలగించాలని ఆదేశిస్తూ తదుపరి విచారణను సోమవారానికి వాయిదా వేశారు.